Janampally Anirudh Reddy గారు.
గత పదిహేను నెలలు మీరు ఎప్పుడు ఇవ్వలేదు కదా, పదిహేను నెలలు మీరు ఎప్పుడైనా ఇచ్చినారా మైక్?
లేదు, నెక్స్ట్ మీరే.
మేము మాట్లాడు కొత్త సభ్యులు మేము వచ్చినాం, మాకు ఛాన్స్ వస్తే కూడా మీకు నిద్ర పడతలేదు. మీరు అపోజిషన్ ఉన్నారు, అపోజిషన్ ఉండండి.
నెక్స్ట్ గౌరవ పల్లె రాజేశ్వర రెడ్డి గారే, మీరు కూర్చోండి ప్లీజ్.
అధ్యక్ష, నాకు మాట్లాడడానికి సమయం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను అధ్యక్ష.
నెక్స్ట్ మీరే.
ఈరోజు మాట ఇచ్చి ఆగస్టు నెల లోపలనే రుణమాఫీ చేస్తా అని రుణమాఫీ చేసిన లక్ష యాభై రూపాయలు లక్ష యాభై వేల రూపాయలకు చేసిన మా సీఎం రేవంత్ రెడ్డి గారికి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి, మా అగ్రికల్చర్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా మా మంత్రులకు, మా ఎమ్మెల్యేలకు, రైతుల తరఫున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను అధ్యక్ష. ఈరోజు నాకు ఇచ్చిన సబ్జెక్టు పొల్యూషన్ పైన అధ్యక్ష. ఇది చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ అధ్యక్ష. పరిశ్రమలు వెదజల్లే కాలుష్యం వల్ల గాలి, నీరు, భూమి కూడా కాలుష్యం అవుతుంది అధ్యక్ష. పొల్యూషన్లో ఫ్యాక్టరీస్ డివైడ్ చేస్తే అధ్యక్ష, orange category, green category, red category industries ఉంటాయి అధ్యక్ష. రెడ్ కేటగిరీ కేటగిరీలో ఇంకా కాలుష్యం ఎక్కువ కాలుష్యం ఇచ్చే ఇండస్ట్రీస్ని సెవెంటీన్త్ కేటగిరీగా అంటాం అధ్యక్ష. అయితే అధ్యక్ష, రెడ్ కేటగిరీలో ఉన్న పరిశ్రమలు జనవాసుల మధ్య ఉండడం వల్ల ప్రజలు రోగులు బారిన పడే ప్రమాదం ఉందని గుర్తించి కేంద్ర ప్రభుత్వం టూ థౌజండ్ టెన్లో రాష్ట్రాలకు ఆదేశాలు ఇచ్చిన అధ్యక్ష, దూరం వైపు శివార్లకి షిఫ్ట్ చేయాలని చెప్పి. Central pollution control board C P B two thousand nine టెన్లో దేశవ్యాప్తంగా ఎనభై ఎనిమిది కాలుష్య క్లస్టర్లు ఉన్నాయని గుర్తించి దాంట్లో మన హైదరాబాద్లో మూడు క్లస్టర్లు ఉన్నాయని అధ్యక్ష. అవి పటాన్ చెరువు, బొల్లారం, కూకట్పల్లి, కాటేరాన్కు చెందిన మూడు క్లస్టర్లు ఉన్నాయి అధ్యక్ష. కూకట్పల్లి ఇండస్ట్రియల్ ఏరియాలో మొత్తము నలభై ఒకటి పరిశ్రమలు ఉంటే వాటిలో పరిశ్రమలు రెడ్ కేటగిరీలో పదిహేను పరిశ్రమలు ఉన్నాయి అధ్యక్ష. ఈ పదిహేను పరిశ్రమల్లో మూడు పరిశ్రమలు అత్యంత ప్రమాదకరమైన కాలుష్యాలను వెదజల్లే పదిహేను కేటగిరీలో ఉన్నాయి అధ్యక్ష. ఇవన్నీ కూడా కూకట్పల్లి, బాలనగర్ లాంటి నివాసిత ప్రాంతంలోనే ఉన్నాయి. ఈ ప్రాంతంలో ఉన్న రంగదాముని చెరువు, చిన్నమైసమ్మ చెరువు, కూకట్పల్లి చెరువు అలుగెళ్తే అధ్యక్ష మొత్తం నురిగే అధ్యక్ష, నీళ్లు కూడా ఎర్ర ఎరుపు ఉంటాయి అధ్యక్ష.
ఇక పటాన్చెరువు బొల్లారం ఇండస్ట్రీస్ క్లస్టర్ విషయానికి వస్తే ఇక్కడ పరిస్థితి మరింత ప్రమాదకరంగా ఉంది అధ్యక్ష. బొల్లారం ప్రాంతంలో నూట ఇరవై మూడు పరిశ్రమలు ఉండగా వాటిలో ఏకంగా యాభై తొమ్మిది పరిశ్రమలు రెడ్ కేటగిరీలో ఉంటే నలభై ఒక్క పరిశ్రమలు ఆరెంజ్ కేటగిరీలో ఉన్నాయి. పటాన్చెరువు ప్రాంతంలో డెబ్బై నాలుగు పరిశ్రమలు ఉండగా వాటిలో ఇరవై ఒకటి రెడ్ కేటగిరీలో, ముప్పై ఐదు ఆరెంజ్ కేటగిరీలో ఉన్నాయి. పటాన్చెరువు బొల్లారం ఇండస్ట్రియల్ క్లస్టర్లో మొత్తం నూట తొంభై ఏడు పరిశ్రమలు ఉంటే వాటిలో ఎనభై పరిశ్రమలు రెడ్ కేటగిరీలో ఉన్నాయి. ఈ ఎనభై రెడ్ కేటగిరీ పరిశ్రమలో ముప్పై మూడు పరిశ్రమలు ప్రమాదకరమైన కాలుష్యాన్ని వెదజల్లే పదిహేడవ కేటగిరీలో ఉన్నాయి. మరో డెబ్బై ఆరు పరిశ్రమలు ఆరెంజ్ కేటగిరీలో, కేవలం నలభై ఒక్క పరిశ్రమలు మాత్రమే గ్రీన్ జోన్లో ఉన్నాయి అధ్యక్ష. ఈ పరిశ్రమలు వెదజల్లే కాలుష్యము కారణంగా పటాన్చెరు బొల్లారం ఇండస్ట్రియల్ క్లస్టర్ చుట్టుపక్కల ఉన్న పద్దెనిమిది గ్రామాలకు తాగునీటిని అందించే నక్కవాగు పరివాహక ప్రాంతమంతా ఈ కాలుష్యం అవుతుంది. పటాన్చెరు, బొల్లారం, జీడిమెట్ల, నాచారం, పాషామైలారం ప్రాంతంలో రెండు వేల ఇండస్ట్రీస్ ఉన్నాయి అధ్యక్ష. ఇవి కెమికల్ ఉండొచ్చు, థర్మల్ పవర్, బయోటెక్నాలజీ, బల్క్ డ్రగ్స్కు చెందిన పరిశ్రమలు. హైదరాబాద్ నగరంలో ఉన్న సుమారు రెండు వేల పరిశ్రమలు వెదజల్లుతున్న కాలుష్యం కారణంగా ప్రతి ఏటా అధ్యక్ష, ఇది చాలా ఇంపార్టెంట్, ఎనిమిది వేల మంది నుండి పదివేల మంది పొల్యూషన్ వల్ల చనిపోతున్నారు అధ్యక్ష హైదరాబాద్ చుట్టుపక్కల.
మీరు మీరు
మాది ఐరన్ కంపెనీ కాదు, మాది ఆరెంజ్ కేటగిరీ. మేము నీళ్లు యూజ్ చేయము, మేము ఫ్యాక్టరీలకు పోము, మేము బస్సులు చేయము, మాది వాటర్ యూజ్ చేయము, మేము మేము కమిషన్లు తీసుకోము.
అనిరుద్ రెడ్డి గారు, అనిరుద్ రెడ్డి గారు, అనిరుద్ రెడ్డి గారు ప్లీజ్.
మా ఫ్యాక్టరీలు అన్నీ ఆరెంజ్ కేటగిరీ. ఎప్పుడైనా ఇప్పుడు పోదాం పదా,
అనిరుద్ రెడ్డి గారు.
వాళ్ళు డైవర్ట్ చేసుకుంటే ఏమవుతుంది? అపోజిషన్లు ఉన్నారు, ఇంకా ఇరవై ఏళ్ళు అపోజిషన్లోనే ఉంటారు వాళ్ళు. నల్గొండ, సూర్యాపేట, జనగాం, కామారెడ్డి జిల్లాలో కూడా పరిశ్రమ కాలుష్యం ఉంది. పారిశ్రామికి కాలుష్యం అంతా అధ్యక్ష, ఈ కాలుష్యం వల్ల బ్లడ్ క్యాన్సర్, దాని తర్వాత లంగ్ క్యాన్సర్, వాళ్ళకి మిస్క్యారేజెస్ ఉమెన్కి, దీనివల్ల అందరికీ ఇది వస్తున్నది అధ్యక్ష. కాబట్టి మనం దీనిపైన ఖచ్చితంగా మినిస్టర్గా దీనిపైన అందరం మీటింగ్ పెట్టుకుని ఒక కమిటీ లాగా ఈ ఫ్యాక్టరీస్ గురించి షిఫ్ట్ చేసేదాన్ని ఖచ్చితంగా ఒక డిసిషన్ తీసుకోవాలని చెప్పి కూడా కోరుతున్నాను అధ్యక్ష. పరిశ్రమలు వెదజల్లే కాలుష్యంపై నైన్టీన్ నైన్టీ నుంచి కూడా హైకోర్టులో వేలాది మంది పిటిషన్లు వేసి కేసులు నడుపుతున్నారు.
ఈ కాలుష్యాలని అరికట్టాల్సిన పొల్యూషన్ కంట్రోల్ బోర్డు పరిశ్రమలకు అధ్యక్ష, నా ఓన్ కేసు, నేను కూడా ఎన్జిటీలు వేసిన కేసెస్ ఫ్యాక్టరీలు షిఫ్ట్ చేయాలని దాని గురించి కూడా మాట్లాడతాను. వాళ్ళు ఉన్న గవర్నమెంట్ ఉన్నప్పుడు పదేళ్ళ వాళ్ళు ఫ్యాక్టరీల కోసము పొల్యూషన్ ఉందని నేను కొట్లాడితే వాళ్ళు ఫ్యాక్టరీల తరఫున ఫ్యాక్టరీల అడ్వకేట్లు పెట్టుకుంటలేరు. వాళ్ళు అడ్వకేట్లు పెట్టి ఫ్యాక్టరీలని పొల్యూషన్ ఫ్యాక్టరీని కాపాడుతున్నారు అధ్యక్ష. వాళ్ళు మాట్లాడుతున్నారు ఫ్యాక్టరీల గురించి. నేను సబ్జెక్ట్ ఉంది మాట్లాడుతున్నాను, ఇంజనీరింగ్ చదువుకున్నాను, సాఫ్ట్వేర్లో జాబ్ చేస్తాను, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ రన్ చేస్తాను. అక్కడ సెటిల్ కాక ఈరోజు వచ్చి ఎమ్మెల్యే అయినాను అధ్యక్ష. టెన్ ఇయర్స్ చేశాను, సెటిల్ కాలేదు. దాంట్లో కిక్కు లేదు, కిక్కు రాజకీయాల్లో ఉంది. పేదవాని ఇంటికి పోయినప్పుడు వాళ్ళ ఇంట్లో అన్నం తింటే కిక్కు ఉంది, వాళ్ళ దగ్గర పోయి టీ తాగితే కిక్కు ఉంది, పైసలు సంపాదించి పెద్ద పెద్ద బంగ్లాలో ఉండి అక్కడ కూర్చుంటే కిక్కు లేదు అధ్యక్ష. గ్రామాల్లోనే కిక్కు ఉంది. ఆ గ్రామాల కోసమే పొల్యూషన్ ఉండొద్దని చెప్పే వాళ్ళ కోసమే మాట్లాడుతున్నాను అధ్యక్ష. ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న సమయంలో రెడ్ కేటగిరీ పరిశ్రమలు ఓఆర్ఆర్కు అవతల వైపుకి తరలించడానికి కమిటీలు వేసి జీవోలు జారీ చేసినా అందులో ఏ ఒక్కటి కూడా అమలు కాలేదు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత దీనికి సంబంధించిన ప్రయత్నాలు కూడా పెద్దగా జరగలేదు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో కాలుష్యం పొల్యూషన్ కారణమవుతున్న పరిశ్రమలకు జనవాసులకు దూరంగా తరలించాలని చెప్పేసి ఎంఓఈఎఫ్ స్పెషల్ చీఫ్ సెక్రటరీ ఆధ్వర్యంలో ఒక కమిటీని ఏర్పాటు చేసి G O number two ten one two thousand నైన్టీన్ని జారీ చేయడం జరిగింది. పరిశ్రమలు కాలుష్యం నుంచి హైదరాబాద్ నగరానికి ఇతర ప్రాంతాలకు కాపాడడానికి ఈ కమిటీ చేసింది ఏమీ లేదు అధ్యక్ష. అధ్యక్ష, పొల్యూషన్ మాట్లాడిన తర్వాత ఫారెస్ట్ గురించి కూడా మాట్లాడతా, వాళ్ళ గురించి కూడా మాట్లాడతా అధ్యక్ష. నేను గత ఐదేళ్ళు టూ థౌజండ్ నైన్టీన్లో O S number four of two thousand nineteen నా గ్రామం రంగారెడ్డి కూడా చుట్టుపక్కల స్పాంజ్ ఐరన్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఆ ఫ్యాక్టరీల వల్ల పొల్యూషన్ వల్ల ఐదు కిలోమీటర్ల వరకు వ్యవసాయం లేదు. మొత్తం ఇళ్ళ పైన పొగ పడుతుంటే నేను ఎన్నోసార్లు డస్ట్ పడుతుంటే ఎన్నోసార్లు కంప్లైంట్ ఇస్తే పొల్యూషన్ బోర్డు వస్తారు అధ్యక్ష. కంప్లైంట్ ఇస్తే రాత్రి ఫోన్ చేస్తారు ఫ్యాక్టరీ వాళ్ళకి, మూడు రోజుల తర్వాత మేము వస్తున్నాము, మూడు రోజుల తర్వాత మేము వస్తున్నాము, మీరు బాగా మొత్తం ముస్తాబ్ చేసి పెళ్లి కూతురులాగా పెట్టండి, మేము వచ్చిన తర్వాత పొల్యూషన్ లేదని రాసుకొని పోతామంటారు. ఎన్నోసార్లు కంప్లైంట్ ఇచ్చినాను. ఇంకా సోమేష్ కుమార్ గురించి అంటే మీకు తెలిసిందే. దాని తర్వాత కోర్టుకు పోయినాను అధ్యక్ష, ఎన్జీటీకి. ఎన్జీటీకి పోయిన తర్వాత కొట్లాడితే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఏమో పొల్యూషన్ ఉందంటారు, పొల్యూషన్ బోర్డ్ డిపార్ట్మెంట్ ఏమో సోమేష్ కుమార్ వాళ్ళేమో పొల్యూషన్ లేదంటారు. సరే, ఇంకా ఆఖరికి పొల్యూషన్ గురించి కాదు, రెండు వేల ఏడులో కాంగ్రెస్ ప్రభుత్వం సెంట్రల్ ఉన్నప్పుడు ఈ రెడ్ కేటగిరీ ఫ్యాక్టరీస్ ఏవైతే వన్ కిలోమీటర్ లోపల ఉంటాయో అవి షిఫ్ట్ చేయాలంటే మన రాష్ట్రంలో పదిహేడు ఫ్యాక్టరీలు ఉన్నాయి అధ్యక్ష. వన్ కిలోమీటర్ లోపట విలేజ్ లోపల ఉండే ఈ ఫ్యాక్టరీస్, స్పాంజ్ ఐరన్ ఫ్యాక్టరీస్ కానీ రెడ్ కేటగిరీ ఫ్యాక్టరీస్. కొట్లాడితే రెండు వేల ఇరవై రెండులోనే ఆ గత ప్రభుత్వము మేము రెండేళ్లలో షిఫ్ట్ చేసేస్తాము, నారాయణపేటలో వెయ్యి ఎకరాలు తీసుకున్నాము, మేము షిఫ్ట్ చేస్తామని చెప్పి ప్రతి కోర్టు కేసు కోర్టు కేసు ఎన్జిటీలు ఉన్నప్పుడల్లా వాయిదాలు తప్ప వేరేది ఏం లేవు అధ్యక్ష. నా సొంతం నా అకౌంట్ నుంచి అడ్వకేట్ ఫీజే యాభై లక్షలు కట్టింది అధ్యక్ష ఈ ఫ్యాక్టరీ షిఫ్ట్ చేయాలని పేద ప్రజల కోసము. వాళ్ళేమో అడ్వకేట్ పెట్టి పొల్యూషన్ లేదని రాపిస్తారు అధ్యక్ష. ఇంకా సోమేష్ కుమార్ ఎందుకు రాసిండో ఇంకా అందరికి తెలుసు, పేపర్లో కూడా చూస్తున్నాం. ఈరోజు మళ్ళీ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏఈలు వస్తారు అధ్యక్ష. ఫ్యాక్టరీలు చాలా ఉన్నాయి, ఎస్సీజెడ్ ఉన్నాయి. చిన్న ఫ్యాక్టరీలు అంటే సరే అనుకోవచ్చు, పొల్యూషన్ మీద వాళ్ళు మనీ పెట్టాలంటే పాపం వాళ్ళ గురించి అనుకోవచ్చు. పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు, అరబిందో ఇంకొక ఫ్యాక్టరీ ఉంది, పేరు చెప్తే అంతా టీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు వచ్చేస్తారు అక్కడ ఎస్సీజెడ్కి. దాన్ని ఏం చేయొద్దు, దాన్ని ఏం చేయొద్దు, వాళ్ళకి ఏం లింక్ ఉందో తెలియదు. మళ్ళీ నేను కంప్లైంట్ ఇచ్చినాను. ఎక్విప్మెంట్స్ పైన కూడా డౌట్ అధ్యక్ష, ఎయిర్ గురించి వాళ్ళు చెక్ చేసే ఎక్విప్మెంట్స్ కూడా డౌట్. మా ఊర్లో నా ఇంటి పైన పొల్యూషన్ పడుతుంది, నాకు తెలుసు పొల్యూషన్ ఉందని, చుట్టుపక్కల ఐదు కిలోమీటర్ వరకు పొల్యూషన్ తెలుసు. ఏఈ వస్తుంది, చూస్తుంది, పోతుంది, దాని తర్వాత నాకు తెలియదు. ఇప్పుడు అందరు మాట్లాడుకుంటారు చర్చల, ఆమె హస్బెండ్ వచ్చి ఫ్యాక్టరీ వాళ్ళతో మాట్లాడుకుంటారని. ఏంది అధ్యక్ష ఇది? పొల్యూషన్ ఎవరి కోసం అధ్యక్ష? మరి రేపు రాబోయే తరం మన పిల్లలు బాగుండాలి. ఈరోజు పొల్యూషన్ కోసం పైసల కోసం గడ్డి తింటేట్లు అధ్యక్ష? ఈరోజు నామ్స్ ప్రకారం ఉంది ఫ్యాక్టరీ అని చెప్పేసి నాకు ఇచ్చి మా ఊరోళ్ళందరూ, మా ఎమ్మెల్యే అయితే ఈ ఫ్యాక్టరీలు బంద్ అవుతాయి, పొల్యూషన్ బంద్ అవుతుంది. నేను చెప్పినాను, నేను గెలిచిన తర్వాత జడ్చర్లని కరప్షన్ ఫ్రీ, భూ కబ్జాలు చేయకుండా, అంటే వాళ్ళు అదే కదా చేసింది లాస్ట్ టైం అంతా కబ్జాలే. దాని తర్వాత కరప్షన్ ఫ్రీ, భూ కబ్జాలు ఫ్రీ, పొల్యూషన్ ఫ్రీ అన్న. పొల్యూషన్ ఫ్రీ అని చెప్తే ఇట్లాంటి అధికారులు పొల్యూషన్ లేదని రాస్తున్నారు. ఏది అది అదే మాట్లాడుతున్నా, మీరు చేసిన దాని గురించి మాట్లాడుతున్నా. మా మంత్రి వాళ్ళని అడుగుతాను, ఇప్పుడు అడుగుతాను, నేనేం మోను అధ్యక్ష. ఇప్పుడు మొన్న కేసులో కూడా అధికారుల నుంచి చెప్తున్నా, వాళ్ళు పోషించిన కొంతమంది అధికారుల నుంచే చెప్తున్నాను. ఇప్పుడు మంత్రి వారు నిన్ను ఇప్పుడు మళ్ళీ కేసు ఉంది, ఇది ఎప్పుడు షిఫ్ట్ చేస్తారు? ఎందుకంటే నారాయణపేటలో వెయ్యి ఎకరాల దానిగా ఉందని చెప్పింది అధ్యక్ష.
వెయ్యి ఎకరాలు అధ్యక్ష. ఒకటి మనం అర్థం చేసుకోవాలి ఏంటంటే అధ్యక్ష, ఉన్న ఇండస్ట్రీస్కి ఉన్న ఇండస్ట్రీస్కి నిజంగా పొల్యూషన్ నామ్స్తో రన్ చేస్తే ఎక్కడ షిఫ్ట్ చేయాల్సిన అవసరం లేదు అధ్యక్ష. బ్యాక్ ఫిల్టర్స్ ఉంటాయి, ఈటీపీ ప్లాంట్స్ ఉంటాయి, మళ్ళా అవన్నీ కరెక్ట్గా రన్ చేసి ఈ కొంతమంది అధికారులు కరెక్ట్గా పనిచేస్తే అధ్యక్ష నిజంగా పొల్యూషన్ లేకుండా థర్టీ పర్సెంట్ పొల్యూషన్ తగ్గించవచ్చు అధ్యక్ష. అధ్యక్ష అరబిందో ఎస్ఈజెడ్లో అరబిందో పైప్తో నీళ్ళు అధ్యక్ష, మొత్తం నీళ్ళు మొత్తం వదులుతున్నాడు అధ్యక్ష. ఒక వాగులాగా నీళ్ళు పోస్తుంది. ఎందుకో అదే అరబిందో అంటే పాత గవర్నమెంట్కి ఎందుకు భయమో నాకు తెలియదు అధ్యక్ష. కాపాడుకుంటూ వచ్చినారు, కాపాడుకుంటూ వచ్చినారు అధ్యక్ష. ఉపాధి ఫినిష్, చేపలను చచ్చిపోయినాయి అధ్యక్ష. వీళ్ళు చేపలు ఇస్తామంటారు, అక్కడేమో నీళ్ళు ఇచ్చి చా మొత్తం చేపలు చచ్చిపోయినాయి. మీటింగ్ అధ్యక్ష, పబ్లిక్ హియరింగ్, కృప అంట జేఈ కృపానంద్ వస్తాడు, పబ్లిక్ అందరు వద్దన్నారు, కానీ ఆయన మాత్రం పర్మిషన్ ఇచ్చేసాడు. అట్లీస్ట్ విలేజ్లో ఉండే ముందన్న అధ్యక్ష గ్రామ సభ పెట్టుకొని ఫ్యాక్టరీ రావనొద్దన్నది ఉండేది. వాళ్ళు వచ్చిన తర్వాత గ్రామ సభ కూడా లేదు. విచారణ ఉత్తదేనా? మీ ప్రభుత్వం ఉన్నప్పుడే సాక్షి పేపర్ మాట్లాడుతున్నాను అధ్యక్ష. సాక్షికి అరవిందకు మంచి అనుబంధం ఉంది, వాళ్ళకి మంచి రిలేషన్షిప్ ఉంది, అందుకే సాక్షి పేపర్ తెచ్చిన. వాళ్ళ గవర్నమెంట్లో ఎట్లా జరిగిందో. దీని తర్వాత అధ్యక్ష
ప్లీజ్ కంక్లూడ్ చేయండి.
కంక్లూడ్ చేస్తాను. హరితహారం గురించి రెండు నిమిషాలు అధ్యక్ష, ఇది ఒకటి ఫైనల్. రాష్ట్రంలో హరితహారం మాట్లాడినా మీరు పెట్టిన చెట్ల గురించి, వాళ్ళు పెట్టిన చెట్ల గురించి మాట్లాడతా. రాష్ట్రంలో వాతావరణ కాలుష్యానికి కారణమైన పరిశ్రమలపై చర్యలు తీసుకోవడంలోనే రెడ్ కేటగిరీకి చెందిన పరిశ్రమలను జనవాసాల మధ్య నుంచి శివారు ప్రాంతానికి తరలించడంలో ఘోరంగా విఫలమైన బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రమంతటిన వచ్చి పచ్చగా మార్చేస్తామని చెప్తూ హరితహారం పేరుతో వేల కోట్ల రూపాయలు స్వాహా చేసింది. మీరు గూగుల్లోకి వెళ్ళి తెలంగాణ హరితహారం ఫ్రాడ్ అని టైప్ చేస్తే అంత వస్తుంది అధ్యక్ష, బయటికి అంత వచ్చేస్తుంది. గ్రామీణ ఉపాధి హామీ నిధులని కూడా నిబంధనలకు విరుద్ధంగా హరితహారం కోసం మళ్లించిన ఈ పథకం నుంచి అరవై ఐదు శాతం నిధులను మళ్లించి ఎనిమిది సంవత్సరాల్లో ఐదు వేల ఆరు కోట్లు ఖర్చు చూపారు అధ్యక్ష హరితహారంకి. సరే పోనీ ఇంత చేసి వాతావరణానికి బాగు చేసే మొక్కలు మాత్రమే నాటారా అంటే ప్రమాదకరమైన ఇతర దేశాల్లో మన దేశంలోని గుజరాత్ వంటి రాష్ట్రాలని నిషేధించిన ఈ కోనా కార్పస్ చెట్లు పెట్టినారు అధ్యక్ష.
అయితే అధ్యక్ష, పొద్దున్న వచ్చేటప్పుడు చూసి భయపడ్డా. వాళ్ళ ఆఫీస్ ముందు టీఆర్ఎస్ భవన్ ముందు కూడా ఇవే చెట్లు ఉన్నాయి. ఆ చెట్లు గాలి వీడిస్తే కూడా మీకు కొనారు అంటే అనుకుంటా, మైట్ బి కాదంటే ఏమని అనుకోవచ్చు. కొనార కార్పస్ సెర్చ్ చేయండి గూగుల్లో, అది హెల్త్కి మంచిది కాదు, ఆ చెట్లు మంచిది కాదు. గుజరాత్ బ్యాన్ చేసింది, వాళ్ళు ఎవరికైతే సపోర్ట్ చేసినారో వాళ్ళ వాళ్ళ స్టేట్లోనే బ్యాన్ చేసినారు. ఆ చెట్లు పెట్టుకుంటే విషపూరితంగా గాలితోని కూడా మనకి హెల్త్ పాడైతుంది, మంచిది కాదని చెప్పి చెప్తుంటే వాళ్ళు అట్లాంటి చెట్లు పాతినారు అధ్యక్ష. మళ్ళీ వాళ్ళకి నాకు నాకు భయం ఏంటంటే వాళ్ళు బాగుండాలి. వాళ్ళు టీఆర్ఎస్ ఆఫీస్ ముందు అవే చెట్లు పెట్టుకునే వాళ్ళకి ఏమైనా అయితే మళ్ళీ మా సీఎం రేవంత్ రెడ్డి గారి పైన కేసు పెడతారు, మీరు సీఎం అయ్యాను కాబట్టే మా హెల్త్ బాగాలేదని చెప్పి. మనం చెప్పలేం కదా అధ్యక్ష. వాళ్ళు అదే కదా అప్పటి నుంచి కేసులు అంటారు, అది అంటారు, తప్పించుకుంటారు. చూడడానికి అందంగా ఎండాకాలంలో కూడా పచ్చగా కనిపిస్తుంది అధ్యక్ష ఆ చెట్టు. ఈ చెట్టు గాలి పీల్స్తే దవాఖానా పోవడే వాళ్ళు, ఎందుకంటే ఆఫీస్ పోతలేరు అనుకుంటున్నారు అధ్యక్ష. వాళ్ళు పోయి పీల్స్తే ఇంకా దవాఖానానే అధ్యక్ష.
Please please
కాబట్టి I'm requesting minister for forest and all అధ్యక్ష, ఈ ఫ్యాక్టరీస్ అన్నీ ఎప్పటి లోపల షిఫ్ట్ చేస్తాం. ఇప్పుడు నా కేసు కూడా ఎన్జిటీలో జరుగుతుంది, మళ్ళీ నేను కేసు విత్డ్రా చేసుకోవాలన్నా లేకుంటే మీరు కోర్టులో నెక్స్ట్ హియరింగ్లా ఈ కేసు ఈ ఫ్యాక్టరీస్ అన్నీ సెవెంటీన్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి, స్పాంజ్ ఐరన్ ఫ్యాక్టరీస్ ఎప్పుడు షిఫ్ట్ చేస్తారు? వేరే ఫ్యాక్టరీస్ కూడా పొల్యూషన్ బోర్డుని వాళ్ళని పంపించి పొల్యూషన్ రాకుండా నామ్స్ ప్రకారం రన్ చేసేటట్టు అని చెప్పేసి నేను కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
thank you. Doctor Palla Rajeshwar Reddy గారు.
ధన్యవాదాలు.